Hi friends, good afternoon. Good afternoon కాదండి, నేను ఈ వెంచర్లోకి వచ్చేసరికి గుడ్ ఈవినింగ్ అయింది. ఆల్మోస్ట్ సిక్స్ అవుతుందన్నమాట. ఇది కొత్త వెంచర్ అండి. పొదిలి అంటే చిన్నరకట్ల జంక్షన్ దగ్గర నుంచి కరెక్ట్గా ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఈ వెంచర్ ఉంటుంది. లొకేషన్ చూసారా ఎంత బాగుందో. కాకపోతే వెలుతురు లేదు, కొంచెమే ఉంది సన్. ఇదంతా కూడా డెవలప్ చేస్తున్నారండి. ఆ చివరి వరకు కూడా వెంచర్ ఉందన్నమాట. దాదాపు నూట యాభై ఎకరాల వెంచర్ అండి. పెద్ద ప్రాజెక్టు. మొక్కలు కూడా పెడుతున్నారు. ఫ్లాట్ డివైడింగ్ కూడా జరిగిందనమాట. ఇదంతా రోడ్లండి. అక్కడ గేట్ ఉంది. వర్క్ జరుగుతూ ఉందండి, కానీ బుకింగ్స్ మాత్రం జరుగుతున్నాయి. Almost seventy percent venture close అయిపోయిందండి. కాబట్టి ఈ వెంచర్లో ఫ్లాట్స్ కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు మీకు చెప్తారు. సైట్ విజిట్లు ఎలా చేయాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you అండి.